రిసార్ట్ కి వెళ్లిన రోహిణిని దినేష్ నుండి కాపాడి తీసుకొచ్చి మనోజ్ చెంప పగలగొట్టి నిజం బయటపెట్టిన బాలు, షాక్లో ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? రోహిణి రిసార్ట్ కి వెళ్ళినప్పుడు దినేష్ నుంచి బాలు కాపాడమేంటి? మనోజ్ చెంప బాలు ఎందుకు పగలగొట్టాడు? మరి ప్రభావతి ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనోజ్ చేసిన పని వల్ల ప్రభావతి అయితే ఇంట్లో ఉన్న మీనా నగల్ని ఇవ్వాల్సి వచ్చింది. ఇక మీనా నగలు ఇప్పుడు అవసరం అని చెప్పి సత్యం అడిగేసరికి ఆ నగలు తీసుకురమ్మనడంతో మనోజ్ చాలా కంగారు పడిపోతాడు. కారణం ఏంటంటే తాకట్టు పెట్టమంటే అమ్మేశాడు కాబట్టి. ఇక ఆ నగల్ని తీసుకురావాలని చెప్పి ప్రయత్నించిన మనోజ్కి చుక్కెదురే అవుతుంది. సేట్ అయితే ఇక ఆ నగల్ని కరిగించేశానని చెప్పి చెప్తాడు. ఇక ఇప్పుడు మనోజ్కి ఏం చేయాలో అర్థం కాక చాలా అవకతవకలు పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అయితే మనోజ్ రోహిణి తనకి రిసార్ట్కి వెళదామని చెప్పి చెప్పినా కూడా పట్టించుకోకుండా నేను ఇక్కడ సేల్ చేసి లాభం తీసుకొస్తాను, ఆ లాభంతో మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు అండ్ డిస్ట్రిబ్యూటర్కి వెంటనే డబ్బు కట్టేయచ్చు అని మంచి బేరం వచ్చింది అని చెప్పి చాలా ప్రగల్భాలైతే పలికాడు. ఇక రోహిణి అయితే భర్తగా నిన్ను నేను నా జీవితంలోకి ఆహ్వానిస్తాను అని చెప్పినా సరే నువ్వు దాని గురించి పట్టించుకోకుండా కేవలం నీ బిజినెస్, నీ డబ్బు గురించి ఆలోచించావు కాబట్టి ఇక నేను నీ గురించి ఆలోచించడం కూడా అనవసరం అంటూ తను రిసార్ట్కి వెళ్ళిపోతుంది. ఏముందిలే గండం గడిచిపోయిందని ప్రశాంతంగా ఊరుకుంటాడు. ప్రభావతి వచ్చి రోహిణి ఎదురా అంటే ఈరోజు తనకి రిసార్ట్లో పార్టీ ఉందంట మమ్మీ, ఆ మేబీ నైట్కి రాకపోవచ్చు, అక్కడే ఉంటానంది అంటే అదేమన్న పనిరా, రిసార్ట్కి ఒక్కదాన్నే పంపించావంటే ఒక్కతే ఏం కాదు మిగతా వాళ్ళు కూడా ఉంటారులే అని చెప్పని అంటాడు. అయినా కూడా అలా ఎలా వదిలేస్తావురా అని చెప్పని అనేసరికి ఈలోపు బాలు బయలుదేరుతూ ఉంటాడు. ఈ టైంలో ఎక్కడికి రా అంటుంది. నాకు అర్జెంటుగా ఊరి బయట ఉన్న రిసార్ట్కి వెళ్ళాలి అని చెప్పి కిరాయి వచ్చింది, అక్కడికే వెళ్తున్నానంటే ఏరా మనోజ్ రోహిణి కూడా అక్కడికే వెళ్ళిందా అంటే ఆ అక్కడికే అనుకుంటా మమ్మీ, అమ్మ నాకు తెలీదు మరి అని చెప్పని అంటాడు. ఏంటి తెలీదా, భార్య రిసార్ట్కి వెళ్ళాలి అందులోనూ నైట్ రాకపోవచ్చు అని చెప్పి చెప్తే ఎక్కడికి వెళ్తోందో ఏంటో తెలుసుకోకుండా నువ్వేమి ఆలోచిస్తూ కూర్చున్నావురా, ఏ నువ్వేం పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అనుకుంటున్నావా ఏంటి, చూశాను కదా నీ బిజినెస్ ప్రతాపాన్ని అని చెప్పని అంటే ఏంటి మమ్మీ సారీ ఏంటమ్మా మళ్ళీ ఏం చేసి వచ్చాడు అని చెప్పని అంటాడు బాలు. వాడేం చేయలేదు కానీ నువ్వు వెళ్ళు, అక్కడ ఒకవేళ రోహిణి ఉంటే ఇంటికి తీసుకురా అని చెప్పని అంటుంది.
ఇప్పుడు పార్లర్ అమ్మ అక్కడ ఉందా? అయినా రాత్రులు ఎందుకురా మనోజ్, బుద్ధి జ్ఞానం లేకుండా అలా పంపించావు ఒక్కదాన్నే అని అనేసరికి నన్ను రమ్మందిరా, కాకపోతే నాకు ఇవాళ చాలా పెద్ద డీల్ ఒకటి తగిలింది, అందుకోసం అని చెప్పి నేను రావడం కుదరదని చెప్పి చెప్పాను, అందుకే తనే వెళ్ళిపోయింది అని చెప్పని అంటే చీకటి పడిపోయింది ఇంకా రాలేదు కదా అంటే మేబీ వీలైతే నైట్ వస్తాను లేదంటే అక్కడే ఉంటాను అంది అని అనగానే అందుకని నువ్వు సైలెంట్గా ఇక్కడ కూర్చున్నావా, ఎంత బాగా పెంచావమ్మా ప్రభావతమ్మ అంటూ ఇక బాలు అయితే తన ట్రిప్కు వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత బాలు దగ్గర దగ్గరగా నలుగురు ఐదుగురు కుర్రాళ్ళని ఎక్కించుకుని ఒక్కొక్కరిని ఒక్కొక్క చోట ఎక్కించుకుని రిసార్ట్ దగ్గరికి వెళ్తాడు. ఏంటి బ్రో ఇక్కడ చాలా పెద్ద పార్టీ జరుగుతున్నట్టుంది అంటే, హా ఊర్లో ఉన్నటువంటి బిగ్ షాట్స్ అంతా కూడా ఇక్కడే ఉంటారు, సో ఈ పార్టీ చాలా చాలా ఫ్యాబులస్గా ఉంటుంది అని చెప్పని అంటారు. అవునా, సరే ఇక్కడ మా పార్లర్ అమ్మ ఉందేమో ఫోన్ చేసి చూస్తా అనేసి బాలు అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి బాలు ఇక రోహిణికి కాల్ మీద కాల్ చేస్తూనే ఉంటాడు. కానీ రోహిణి మాత్రం కాల్ లిఫ్ట్ చేయదు. ఇదేంటి పార్లర్ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటూ చేస్తుందమ్మా కాసేపు చూద్దాం అని చెప్పని అనుకుంటాడు. ఈలోపు తన కళ్ళ ముందు నుంచే దినేష్ వెళ్తూ ఉంటాడు. వాణ్ణి చూసి వీడిని ఎక్కడో చూశాను, ఆ వీడినే కదా పోలీస్ స్టేషన్లో అప్పగించాను, మళ్ళీ వీడిక్కడికి వచ్చాడేంటి, అసలు వీడు దీనికంటే ముందు వీడిని ఎక్కడో చూశాను నేను, ఎక్కడ చూశాను అని ఆలోచిస్తూ ఉంటే ఆ రోజు రోహిణి పెళ్లి రోజున దినేష్ అయితే బాలు కారు ఎక్కుతాడు కదా, ఆ రోజు కూడా బాలు ఎవరినో దినేష్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పి కొడతాడు కదా, అది గుర్తు తెచ్చుకుంటాడు. ఆ ఆ రోజు ఎర్ర కొట్టుడు కొట్టాడు వాణ్ణి. తర్వాత మళ్ళీ అక్కడ దొరికాడు. వీడెందుకు ఎక్కడికి వచ్చాడు, ఇలాంటి వెధవులు ఇలాంటి చోటుకు వస్తే ఆడవాళ్ళని ఏడిపించడం తప్ప ఏమీ చేయరు, ముందు వీడిని అక్కడి నుంచి పంపించి పారేస్తే పోద్ది అనుకుంటూ ఉండగానే మీనా మాటలు గుర్తుకొస్తాయి. ఊరందరి గొడవల్లోకి వెళ్ళి లేనిపోని తలనొప్పులు నెత్తి మీదకు తీసుకురాకుండా ప్రశాంతంగా ఉండండి, మమ్మల్ని ఉంచండి అని. ఎందుకు వచ్చింది ఇప్పుడు నేను వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఒక గొడవ అవుతుంది, అనవసరంగా ఇప్పుడు మీనా మళ్ళీ నాకు క్లాస్ పీకుతుంది. మీనాతో తలంటు పోయించుకోవడం కంటే సైలెంట్గా నా పని చేసుకోవడం మేలు అని చెప్పేసేసి అనుకుంటూ ఇక సైలెంట్గా కూర్చుంటాడు బాలు అయితే. ఈలోపు దినేష్ లోపలికి వెళ్తాడు. రోహిణి అయితే బాలు నంబర్ చూసి కాల్ చేస్తుంది. ఏం బాలు కాల్ చేసావంటే, ఎక్కడున్నావు పార్లర్ అమ్మా అని చెప్పని అంటే, నేను పార్టీలో ఉన్నాను బాలు, ఫోన్ సైలెంట్లో ఉండిపోయింది చూసుకోలేదు అంటే, పార్టీ ఎన్నింటికి అవుతుంది అని చెప్పని అంటాడు. ఇది అయ్యేసరికి తెల్లవారుజాము అవ్వచ్చు అని అంటే, నువ్వెక్కడున్నావు అని అడుగుతుంది. నేను ఊరు బయట ఉన్న రిసార్ట్ బయట ఉన్నాను, కిరాయి వస్తే వచ్చాను అంటే, అవునా నేను కూడా అదే రిసార్ట్లో ఉన్నాను, నువ్వు ఉన్నది ఏ రిసార్ట్ అంటే పద్మావతి రిసార్ట్ అని చెప్పని అంటాడు. హో నేను అక్కడే ఉన్నాను, సరే నేను కూడా వచ్చేస్తాను, కాసేపు ఉంటావా అంటే, ఉదయం వరకు ఉంటావన్నాడు మనోజ్ అంటే, నువ్వు వచ్చావు కదా వచ్చేస్తానులే అని చెప్పని అంటుంది. సరే అయితే ఉంటాను అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తున్నటువంటి బాలు చాలాసేపు అయినా కూడా ఇక రోహిణి రాకపోయేసరికి ఏం జరుగుంటుందా అని చెప్పి ఇక నిదానంగా ఏ రూమ్లో ఉన్నావు అని చెప్పి అడిగినప్పుడు రోహిణి ఏదో నెంబర్ చెప్పింది. అది బాలుకి సరిగ్గా వినిపించదు. సరే ఫైవ్ జీరో ఏదో అంది. ఫైవ్ దగ్గర నుంచి అన్ని నెంబర్లు వెతుక్కుంటే ఏదో ఒక రూమ్లో పార్లర్ అమ్మ ఉంటుంది కదా అనుకుంటూ లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఒక్కొక్క రూము ఫైవ్ not one దగ్గర నుంచి వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతున్నటువంటి బాలుకి ఏ రూమ్లోనూ రోహిణి కనిపించదు. ఇదేంటి ఐదు వందల యాభై వరకు వచ్చాను, ఒక్క రూమ్లోనూ పార్లర్ అమ్మ లేదేంటి, ఏమైపోయినట్టు, కింద పార్టీలో ఉందా అని వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా పార్టీలో కూడా రోహిణి కనిపించదు. ఇదేంటి అంటూ ఫోన్ చేసేసరికి ఫోను తన పక్కనే కింద పడుంటుంది. పార్లర్ అమ్మ ఫోన్ ఇక్కడ పడుందేంటి, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఇక తదేకంగా ఫ్లోర్ పైన చూసేసరికి ఫుట్ ప్రింట్స్ కనపడతాయి. గబగబా వాటి వెనకాలే పరిగెత్తుకుంటూ అదే నడుచుకుంటూ వెళ్తాడు బాలు. అలా వెళ్ళేసరికి ఒక రూమ్ దగ్గర అవి ఆగిపోతాయి. ఇక వెంటనే ఆ రూమ్ డోర్స్ నాక్ చేస్తూ ఉంటాడు. కానీ లోపల నుంచి ఎవరు తలుపు తీయరు. ఏమై ఉంటుందా అని చెప్పి నిదానంగా సైలెంట్గా స్పేస్ మొత్తాన్ని ఉంచి జాగ్రత్తగా చెవి డోర్ దగ్గర పెట్టుకుని వింటే, వదులు, దయచేసి వదులు నన్ను, నా భర్తకు నేను అన్యాయం చేయలేను, దయచేసి వదులు దినేష్ అంటూ ఉంటుంది. ఈ గొంతు పార్లర్ అమ్మదిలా ఉందే, ఎవరో ఏదో చేస్తున్నారు అని చెప్పి దబా దబా తలుపులు బాత్తాడు. ఛ దీన్ని అంటూ ఇక దినేష్ గబగబా వచ్చి తలుపు తీస్తాడు. ఇంకేముంది, ఎదురుగా బాలు. వాడికి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఏం చేస్తున్నావురా ఇక్కడ, ఇందాక నిన్ను చూసినప్పుడే ఎవరినో ఏదో చేయబోతున్నావని డౌట్ వచ్చింది. ఇప్పుడు గనక లోపల మా వదినే ఉంటే నీకుంటదిరా అని చెప్పేసేసి అంటాడు బాలు. మీ వదిన, మీ వదినే ఉందిరా అని మనసులో అనుకుని, ఏ నేను నా గర్ల్ ఫ్రెండ్తో వచ్చాను వెళ్ళు అని చెప్పని అంటాడు. నువ్వు ఏ గర్ల్ ఫ్రెండ్తో వచ్చినా నాకు అనవసరం, కానీ లోపల నుంచి నన్ను వదిలిపెట్టు అని చెప్పి శబ్దాలు వినిపించాయి. అంటే నీ గర్ల్ ఫ్రెండ్ అయితే ఆ మాట మాట్లాడదు కదరా, లోపల ఎవరున్నారు అని తలుపు కొట్టబోతూ ఉంటే నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటాడు. కానీ తెలుసుకోవాల్సిన అవసరం నాకుంది, ఎందుకంటే ఇక్కడ మా పార్లర్ అమ్మ కూడా ఉంది. ఇన్ కేసు ఒకవేళ నువ్వు మా పార్లర్ అమ్మ జోలికి వచ్చావేమో ఎవరికి తెలుసు అని చెప్పని అంటూ ఉంటే ఇక దినేష్ అయితే ఏ వెళ్ళరా వెళ్ళిక్కడి నుంచి అని తోసేస్తూ ఉంటాడు. అలా తోసినా కూడా మన బాలు వినడు కదా. ఇక దినేష్ని తోసుకుంటూ లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ రోహిణి అయితే తన చున్నీ ఓ పక్కకి పడిపోయి మంచంకి ఒక మూలగా కూర్చుని ఉంటుంది. ఇక చూసి ఒక్కసారిగా బాలు రక్తం మరిగిపోతుంది. దినేష్ని పిచ్చకొట్టుడు కొడతాడు, మామూలుగా కొట్టాడనమాట. ఇక కొట్టుకుంటూ కొట్టుకుంటూ బయటకు తీసుకొచ్చి ఇది వేసుకో పార్లరమ్మా అని చున్నీ ఇక రోహిణి చేతికిచ్చి గబగబా దినేష్ని కొట్టుకుంటూ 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 బయటకు తీసుకొస్తాడు. ఇక వెనకాలే రోహిణి రానే వస్తుంది. ఇప్పుడు బాలు వీడిని కనుక ఇంటికి తీసుకెళ్తే ఏంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగానే దినేష్ వెంటనే, రే నువ్వు నన్ను కొట్టడం కాదురా, దమ్మున్న మగాడివైతే నీ వదిన్ని కొట్టు, ఎందుకంటే అది మీ కుటుంబానికి చేసిన మోసం, ద్రోహం, ఇవన్నీ నీకు తెలియనే తెలియవురా అంటూ ఉంటే ఏం చేసింది, ఏం ద్రోహం చేసిందిరా, ఏం మోసం చేసింది అని చెప్పని అంటాడు. ఏం ద్రోహం చేసిందా, మీ అన్నయ్యని మోసం చేసి పెళ్లి చేసుకుంది, దానికి ఆల్రెడీ పెళ్ళై ఒక కొడుకున్నాడు అని అంటే ఎవరు, చింటూయేనా అని అంటాడు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అవునరా వాడే, తెలుసా నీకు అని అంటే తెలుసా తెలీదా అనేది పక్కన పెట్టు, చింటుగాడేనా మా వదిన కొడుకు, ఆవిడేనా వాళ్ళమ్మ అంటే అవునరా అవును, ఈ నిజం నేను బయట పెడితే అని అంటే అసలు నీకంత అవసరం ఏంట్రా బయట పెట్టడానికి, నీకు పనేంటి, నీకేం అవసరం ఉందని చెప్పి నువ్వు బయట పెట్టడాను బయట పెడతాను అని చెప్పి ఆమెను బెదిరిస్తున్నావు, ఏదన్నా ఉంటే గింటే ప్రాబ్లం మా ఫ్యామిలీకి ఉండాలి, నీకేంటంత బాధ, నీకేంటంత అక్కర అనేసి తిడుతూ ఉంటాడు ఇక బాలు అయితే. అని అంటూ ఉంటే ఇక దినేష్, నేను ఈ విషయాన్ని మీ అన్నయ్యకి చెప్తానంటే మా అన్నయ్య చవట దద్దమ్మ కాబట్టే మా వదిన ఇంత దూరం వచ్చి ఈ రిసార్ట్లో ఒంటరిగా ఈ టైంలో నీకు దొరికింది, ఇంటికెళ్ళాక వాడికుంటుంది రాంభజన అంటూ ఎక్కు పార్లరమ్మా అని చెప్పి కారులో కూర్చుంటాడు బాలు. గబగబా వచ్చి రోహిణి కారెక్కుతుంది. ఎక్కిన తర్వాత బాలు అని చెప్పని అంటుంది. ఏంటి అంటాడు. దయచేసి నన్ను క్షమించు బాలు, నా జీవితాన్ని నిలబెట్టుకోవటానికి వేరే దారి లేక నేను నిజాన్ని బయట పెట్టలేకపోయాను. వీడు దాన్ని ఆసరాగా చేసుకుని ఎన్నో రకాలుగా నన్ను టార్చర్ పెడుతున్నాడు, ఎంతో డబ్బు తిన్నాడు, నేను మామూలుగా ఇబ్బందులు పెట్టట్లేదు అని అంటే నా వరకు నేనైతే బయట పెట్టను పార్లరమ్మా, బయటపడిన రోజున నేనేమి చేయలేను అని అంటాడు. చాలా చాలా thanks Balu, నీ మంచితనాన్ని నేను తెలుసుకోలేకపోయాను, నువ్వు ఎంత మంచివాడివో అని శృతి అంటూ ఉంటే నేనే అర్థం చేసుకోలేకపోయాను. మీనా ఎప్పటికప్పుడు నీ మంచితనం గురించి చెప్తూ ఉంటే నేనే పొగరుగా ఆలోచించాను అని అంటే మీ మలేషియా మామా అని అంటే వాడు ఇక్కడే మటన్ కొట్టు మస్తాన్ అని చెప్పని అంటుంది. నాకు తెలుసు వాడు మటన్ కొట్టు మస్తానని ఎప్పుడో తెలుసు. ఆ ఊరు నుంచి ఇక్కడికి రాగానే ఎంక్వైరీ చేసి అన్ని నిజాలు తెలుసుకున్నాను. కానీ ఏ రోజు నిజం బయటపడుతుందో ఆ రోజు నీ పరిస్థితి ఏంటో అని ఆలోచిస్తూనే ఉన్నాను. మా అమ్మ అన్నయ్య అంత మంచివాళ్ళు కాదు, ఇద్దరూ ఒకే మాట మీద ఉంటారు. ఇద్దరూ కలిసి నిన్ను బయటకు గెంటేస్తే ఏంటి పార్లరమ్మా నీ పరిస్థితి అంటాడు ఇక బాలు అయితే.
ఏమో బాలు, ఆ దాని గురించి నేను ఆలోచించలేదు. ఆ రోజు ఏం జరుగుతుంది అనేది నేను అస్సలు ఆలోచించదలుచుకోలేదు కూడా. నాకు కూడా అందరు ఆడపిల్లల్లాగా జీవితం కావాలనిపించింది. ఆ జీవితం కోసం నేను ఇదంతా చేశాను అని చెప్పని అనేసరికి, సరే పద, ఇంట్లో అయితే ఏమీ మాట్లాడకు సరేనా అని చెప్పని అంటాడు బాలు. అలా అన్న తర్వాత ఇక దినేష్ అయితే వీళ్ల వెనకాలే అక్కడికి వస్తాడు. నేను ఇంట్లో నిజం చెప్తాన్రా అని చెప్పని బాలు కారు దిగ్గానే అంటాడు. రా నిజం చెప్పు, కానీ ఏం నిజమో తెలుసా? మా వదిన రిసార్ట్లో ఉండగా ఎవరో ఏడిపిస్తుంటే నువ్వే కాపాడానని చెప్పు, అంతే తప్ప ఇంకొక ముక్క బయట పెట్టినా ఇంకొక విషయం గురించి నువ్వు మాట్లాడినా చంపేస్తాను జాగ్రత్త అంటాడు. నీకు నేను భయపడను అంటాడు దినేష్. భయపడవా? సరే, నిన్నెలా భయపెట్టాలో, నీకు ఎలా మొక్కలెర్రకొట్టు బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, రెడీ అయిపోరా అని చెప్పనంటే, వద్దు నేను అంతవరకే చెప్పి వెళ్ళిపోతాను అని అంటాడు. వచ్చి మంచి పని చేసావు, పదరా లోపలికి అని చెప్పి దినేష్ని తీసుకెళ్లి లోపల నిజం చెప్పించి, అంటే ఏది బాలు ఏదైతే అన్నాడో అదే విషయాన్ని చెప్పించి దినేష్ని అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక వాడు వెళ్ళిపోయిన తర్వాత ఏడమ్మ వీడు అని చెప్పనంటే మనోజ్ అప్పుడే పైనుంచి కిందికొస్తూ, అబ్బబ్బబ్బబ్బా ఏంటమ్మా ఈ డిస్టర్బెన్స్, ఉదయమే నేను వెళ్ళి షాప్ తీయాలి కదా అంటూ ఉంటే ప్రభావతి మనోజ్ వంక చాలా సీరియస్గా చూస్తుంది. అదేనమ్మా, అంటే ఎవరికి వాళ్ళం పనులకు వెళ్ళాలి కదా, అదే చెప్తున్నాను అని చెప్పని అంటే, అయితే అయితే ఏంట్రా, నీ పెళ్ళాం ఇంటికొచ్చిందో లేదో చూసావా నువ్వు అంటాడు బాలు. ఎందుకు రాదు, రిసార్ట్లో పార్టీ అని చెప్పి వెళ్ళింది అని చెప్పని అనగానే, రిసార్ట్లో పార్టీ అని చెప్పి పెళ్ళాం వెళ్ళింది, నువ్వేమో హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతున్నావు. భార్య వచ్చిందో లేదో, అసలు ఎక్కడుందో, ఏమైందో, తన పరిస్థితి ఏంటో ఈ ఆలోచనలు నీకొచ్చాయా? రావు. మనకి టైంకి తిండుందా, హయానికి నిద్రపోయామా, ఇంతవరకే కావాలి, ఇంతవరకు మాత్రమే పట్టించుకుంటావు కదరా అని చెప్పని అంటే, ఏంట్రా ఏదో నువ్వేదో పెద్ద నా భార్య గురించి పట్టించుకున్నట్టు, అయినా నా భార్య గురించి నాకు తెలీదా ఏంటి, నువ్వు పట్టించుకోవాలా అని చెప్పనంటే, నీ మత్తింకా వదిలినట్టు లేదురా పెద్దోడా అంటూ తడా ధడామని చెంపలు చెళ్ళు మనిపిస్తాడు బాలు. ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి ఎందుకు కొడుతున్నావురా అని చెప్పని అంటే, కొట్టడమా చంపడమా, నరికినా పాపం లేదురా నిన్ను అని చెప్పేసి అంటాడు బాలు. ఎందుకురా అంటే, మీ ఆవిడ రిసార్ట్కి వెళ్ళిన మాట వాస్తవం, రిసార్ట్లో మీ ఆవిడని అంటే ఈ పార్లర్ అమ్మని ఎవరో ఏడిపిస్తూ ఉంటే ఇప్పుడే ఒకడు వచ్చి సాక్ష్యం చెప్పెళ్ళాడే, వాడు వాళ్ళ నుంచి కాపాడాడు.
వాళ్ళని నేను కూడా ఇరక్కొట్టాననుకో, చచ్చారు నా కొడుకులు, పోయారు అక్కడి నుంచి. కానీ పెళ్ళాన్ని ఒంటరిగా అంత దూరం పంపించేటప్పుడు కనీసం తోడుగా వెళ్ళాలి అనే ఆలోచన నీకు రాలేదేంట్రా? నీకు ఏసీ రూమ్ పోద్దో లేకపోతే పడుకోవడానికి మంచం ఉండదో అని చెప్పి ముందుకు ముందే వచ్చి ఆక్రమించుకుని కూర్చున్నావా ఇక్కడ? భార్య గురించి ఆలోచించలేని వాడివి నువ్వేం మొగుడివిరా? అసలు పెళ్ళం గురించి ఆలోచించలేనప్పుడు ఇంకా నువ్వు బ్రతికుండేంట్రా ఉపయోగం? నీ ముఖానికి ఒక పిల్లొచ్చి పెళ్లి చేసుకోవడమే ఎక్కువ. అలాంటిది పార్లరమ్మ నిన్ను ప్రేమించి ఇష్టపడి మరీ పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నందుకు నీకు బోలెడంత సమర్పించుకుంది. ఇంకేంట్రా ఆమెను నిర్లక్ష్యం చేసి మరీ నువ్వు ఈ బిజినెస్లో ఊడబొడుస్తోంది అని చెప్పని అనగానే ఇక మనోజ్, అమ్మా వాడు లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుతున్నాడు, నోరు మూసుకుని ఉండమని చెప్పు అని చెప్పని అంటాడు. ఎందుకు మనోజ్, ఎందుకు నోరు మూసుకుని ఉండాలి బాలు? అన్న దాంట్లో తప్పే ఉంది. భార్య భర్తని మనం పలానా చోటికి వెళదాం రండి అంటే నువ్వు వెళ్ళు అన్నప్పుడు తను అక్కడ ఏం చేస్తోంది, ఎలా ఉంది, తనకు అక్కడ కంఫర్ట్ జోన్ ఉందా లేదా, తన ఇంటికి ఎప్పుడు వస్తుంది అని పట్టించుకుని కాడికి ఇంకా నువ్వేం మొగుడువయ్యా అని చెప్పని మనోజ్ని తిడుతుంది. అది కాదు రోహిణి, ఏం జరిగిందో నీకు తర్వాత చెప్తాను, ముందు పద లోపలికి పద అంటూ ఉంటాడు. పద లేదు గిద లేదు, నోరు మూసుకొని ముందు పార్లర్ అమ్మకి సారీ చెప్పు అంటాడు. ఏంట్రా పెద్ద హీరోని అనుకుంటున్నావా, నా పెళ్ళ ముందు నువ్వు హీరో అయిపోదాం అనుకుంటున్నావా అని చెప్పని అంటే, ఒరేయ్ మాటలు జాగ్రత్తగా రాని, అర్థమైందా? అక్కడ జరిగిందేంటో తెలిస్తే అమ్మే నిన్ను చెంపలు వాయగొడుతుంది, వదిలేసి పార్లర్ అమ్మకు సారీ చెప్పి లోపలికి తీసుకెళ్ళు అంటాడు. వాడన్న దాంట్లో తప్పే ఉందిరా మనోజ్, నువ్వు చేసింది తప్పు. ఆడపిల్లని ఈ టైంలో ఒంటరిగా వదలడమే తప్పు. పైపెచ్చు వాడు తీసుకొచ్చి మంచి బుద్ధులు చెప్తుంటే నీకు నచ్చట్లేదా, సారీ చెప్పు అని సత్యం తిడతాడు. ఒరేయ్ సారీ చెప్పరా అంటుంది ప్రభావతి. అందరూ కలిసి చెప్పేసరికి ఇక మనోజ్ అయితే రోహిణికి సారీ చెప్తాడు. సారీ చెప్పిన తర్వాత పద లోపలికి అని చెప్పి లోపలికి తీసుకెళ్లి ఇక రోహిణికి దగ్గరగా వెళ్లే ప్రయత్నం చేసేసరికి రోహిణి ఛీ అంటూ ముఖం మీదే చీకొడుతుంది. ఏంటి రోహిణి మరీ అంతలాగా నేను ఇదైపోయానా ఏంటి అని చెప్పి మాట్లాడేసరికి, లేకపోతే భార్యగా మనం ఇద్దరం కలిసి కొత్త జీవితాన్ని మొదలు పెడదామండి అని చెప్పి నీకు చెప్తే నువ్వేం చేశావు, ఏమన్నావు? నాకు డబ్బే ముఖ్యం, రేపు వచ్చే లక్ష రూపాయల లాభాన్ని నేను వదులుకోను అంటూ గబాగబా నన్ను వదిలిపారేసి నీ వ్యాపారం చూసుకున్నావు. ఇప్పుడు మాత్రం భార్యని భార్యవి అంటూ దగ్గరకు వస్తావా అని చెప్పి తిట్టేసరికి, అది కాదు రోహిణి, మనకి లక్ష రూపాయలు లాభం వచ్చింది కదా, ఇదిగో చూడు బీరువాలో పెట్టాను ఆ డబ్బులు అని చెప్పి చూపించేసరికి రోహిణి అవి చూసి, అయితే ఏం చేయాలి, నువ్వు ఈ డబ్బుతోనే ఊరేగు సరేనా, మా నాన్న ఇచ్చాడు అని చెప్పి మొత్తానికి ఇంట్లో ఒక పాతిక లక్షల రూపాయలు ఇచ్చావు కదా, వాటితోటే నువ్వు సంతోషంగా ఉండు, ఆ బిజినెస్తోనే హ్యాపీగా ఉండు, సరేనా? ఇక నా గురించి నువ్వు పట్టించుకోవద్దు, నా గురించి నువ్వు ఆలోచించొద్దు, నేను మాత్రమే నా గురించి ఆలోచించుకుంటాను. మరో విషయం ఏంటంటే ఇకపై పార్లర్ నుంచి నీకు రూపాయి కూడా ఇవ్వటం కుదరదు, మీ అమ్మకి కూడా ఇవ్వడం కుదరదు. అసలు కోడలు రాలేదు అంటే కొడుకుని ఎక్కడుందో ఏంటో చూడు అని చెప్పి పంపించడం మానేసి హాయిగా తిని పడుకోమని చెప్పి గదిచ్చింది ఇక్కడ అని చెప్పి తిడుతూ ఉంటే, మా అమ్మని ఏమనుకు రోహిణి, మా అమ్మ ఏం చేసింది, ఎంతసేపు నీ గురించే ఆలోచిస్తుంది, నీ గురించే మాట్లాడుతుంది కదా అంటే, అవునవును చాలా మాట్లాడతారు, చాలా ఆలోచిస్తారు, మీ తల్లి కొడుకుల గురించి నాకు తెలీదా అని చెప్పని అంటుంది రోహిణి. ఇక అలా మాట్లాడేసరికి మనోజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఉదయాన్నే లేచిన తర్వాత ఇక నగల గురించి సత్యం అడిగేసరికి ఇటు ప్రభావతి అటు మనోజ్ ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి ఇప్పుడు నగల విషయం బయటకు వచ్చి అసలు మీనా నగలన్నీ కూడా కరిగించేశారని చెప్పి తెలిస్తే ఇంట్లో ఎలాంటి రచ్చ అవుతుంది? మరి రోహిణి ఏ విషయం తెలుసుకుందంటే ఇక మనోజ్కి కనీసం ముఖం కూడా చూడదు రోహిణి. మరి ఆ ఈ పరిస్థితి నుంచి ప్రభావతి ఎలా బయటపడేస్తుంది? మరి మనోజ్ని సేవ్ చేయగలుగుతుందా? దినేష్ ఇక్కడితో ఊరుకుంటాడా, లేక మళ్ళీ వచ్చి అసలు నిజాన్ని బయట పెడతాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.